సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
బెట్టెంత?
Two hundred, three hundred,
Two fifty, three fifty,
బావా, మన దగ్గర త్రీ ఫిఫ్టీ ఉన్నాయరా.
four hundred, six hundred.
five hundred, seven hundred.
Okay okay done done.
Cash.
రే, నా దగ్గర త్రీ ఫిఫ్టీ ఉన్నాయి, మిగతా ఎక్కడ కొంటా? రే, అది గోల్డ్ రింగ్ రా.
రేయ్, టెన్షన్ పడకరా. ఆట గెలిచేది మనం, ఓడేది వాళ్ళు. డబ్బులు తీసుకునేది మనం, ఇచ్చేది వాళ్ళు. రే విజయ్, నువ్వు వెళ్ళరా.
Yo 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 yo.
ఈసారి వీళ్ళెవ్వరూ వద్దురా, నువ్వు వెళ్ళరా. రే వరుణ్ గాడు లేడురా.
ఏయ్
ఏ నీ వాడు వచ్చేసాడే.
అయితే
వాడొచ్చేది నీకోసమేనే.
కానీ నేనొచ్చింది వాడి కోసం కాదు. మూసుకొని కూర్చో.
హాయ్,
నీకే హాయ్ చెప్తున్నాడే.
వేస్ట్ గాడు.
నిన్ను వేస్ట్ గాడంటుంది.
నా గురించి నాకు తెలియదేమన్నా ఉంటే చెప్పమను ప్లీజ్.
అయితే ఏడవ మనం.
ఏడవమంటుంది.
రెండేళ్లుగా ఏడిపిస్తోందిగా, ఇంకా ఎన్నాళ్ళు వెంట పడాలంట?
ఇంకో ఇరవై ఏళ్ళు తిరగమను.
ఇంకా ఇరవై ఏళ్ళు తిరగాలట.
ఇరవై ఏళ్ళ?
ఆ
అప్పుడు వాళ్ళ ఆయన పిల్లలు ఊరుకుంటారా?
ఇదిగో దెబ్బలు తింటారు చెప్తున్నా, నవ్వకండి.
ఏమైందిరా?
దొబ్బిందిరా.
మ్యాచ్ దొబ్బింది, నా రింగు దొబ్బింది.
ఎంత కొడితే గెలిచేవాళ్ళం?
Four runs.
Six కొడతా. మీకేమైనా ప్రాబ్లమా?
నేను సిక్స్ ఫిక్స్ అయ్యా. One ball please.
వాడు ఫిక్స్ అయ్యాడంట. టార్గెట్ చూసి వెయ్యి, వాడి పగిలిపోవాలి.
How is it?
రేయ్, అనవసరంగా గొడవలు ఎందుకురా?
పిరికి నా కొడుకు, వెళ్ళు. నా రింగ్.
సారీ బా, ఆటో వెళ్ళిపోతుందని.
ఆటో కోసం ఆటో వదిలి పెడతావా? కుమ్మండి రై.
Yeah, I'm in love.
నిన్ను.
Hi mummy.
ఎహె, నన్ను అలా పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను.
హాయ్ అమ్మా, ఓకేనా?
సరే,
అవును, మీ ఆయన వెళ్ళిపోయాడా?
మూతి మీద వాతలు పెడతాను.
నాన్నగారు వెళ్ళిపోయారా అమ్మా?
ఉన్నారు.
అవునా, అయితే నేను బాయ్.
రేయ్, దోశలు తినేలేదా?
లతా,
నువ్వు తింటూ ఉండు. ఇదిగోండి.
వీడేడి?
ఆ ఉన్నాడు, టిఫిన్ చేస్తున్నాడు.
ఎప్పుడొస్తాడో ఎప్పుడెళ్తాడో తెలియదు. ఎన్నాళ్ళిలా?
స్టార్ట్.
ఈ రోజుల్లో పిల్లలు ఎంత ప్లాన్డ్గా ఉంటున్నారు. స్కూల్లో చదువుకుంటున్నప్పుడే ఏ కాలేజీలో చేరాలి, ఏ ఉద్యోగం చేయాలని ఫిక్స్ అవుతున్నారు.
ఎవరికి లేవు ఎయిమ్స్? మాకు ఉన్న ఎయిమ్స్.
ఎయిమ్స్ వేరు, డ్రీమ్స్ వేరు. ఏదైనా కావాలనుకోవడం డ్రీమ్, అది సాధించాలనుకోవడం ఏం.
ఎందుకు సాధించాలో పర్పస్ ఉండాలి కదా. పర్పస్ లేందే ఏం రాదమ్మా. ఆకలిస్తే అన్నం కావాలనిపిస్తుంది. ఆకలి పర్పస్, అన్నం కావాలనుకోవడం ఎయిమ్.
రే నోరు మూసుకొని దోశలు తిను.
ఏం అక్కర్లేదు.
పౌరుషానికేమీ తక్కువ లేదు.
ఏంటండి మీరు కూడా?
నా జీవితం అంతా షాప్లోనే గడిచిపోయింది. ఏం సాధించాను? ఈ బిజినెస్లు బతకడానికే కానీ సంపాదించడానికి కాదు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వచ్చాక చిన్న చిన్న బిజినెస్లన్నీ కొట్టుకుపోయాయి. వీడు కూడా నాలాగా షాప్ షట్టర్ ఎత్తుకుని ఎవరొచ్చి కొంటాడా అని ఎదురు చూడకూడదు. హాయిగా ఏసీ క్యాబిన్లో కూర్చుని ఉద్యోగం చేస్తూ హ్యాపీగా బతకాలి. ఇది వీడెప్పుడు అర్థం చేసుకుంటాడో.
అర్థం చేసుకుంటాడులేండి, చిన్నపిల్లోడు కదా, దేనికైనా టైం రావాలి.
టైం రాదు లత, గడిచిపోతుంది.
బా, ఈ టైంలో ఎవడు చెప్పరా.
ఏం పీకుతున్నావురా? ఎవరు మొక్కవో?
నా మొక్కవేరా ఎక్కువయ్యాయని. అరే రే ప్లీజ్ రా, మళ్ళీ చేస్తా, పెట్టారా. Bye bye bye.
వెళ్తాను,
అలాగే,
బాయ్.
బాయ్. ఎవరైనా చూస్తారేమో.
ఎవరు చూడలేదు ఆంటీ, ఎవరు చూడలేదు.
ఏ ఎవరైనా చూస్తారేమో. అబ్బా ఏంటి తొందర?
తొందర గంట నుంచి
అబ్బా ఏంటి కింద ఉంది?
నాకు కూడా.
హాయిగా పెళ్లి చేసుకోకుండా నా తలుపెందుకు కొడతావు?
ఆంటీ నువ్వు పెళ్ళైందనివే కదా, చక్కగా సంసారం చేసుకోకుండా.
శివా మళ్ళీ కింద ఉంది.
అంటే కింద కాకుండా ఇంకెక్కడ ఉంటుంది?
శివా
<laughs> అర్థమైంది.
లేదు శివా, నిజంగానే ఉందిరా.
ఈడేంటి మళ్ళీ? రే ఏం కావాలరా?
నీ బైక్ కావాలరా.
ఇప్పుడు కుదరదు.
కుదురుతుంది బుజ్జి.
కుదరదు బుజ్జి.
అయితే అంకుల్ ఇంటికి వస్తాడు బుజ్జి.
అంకులా? ఏ- ఏ అంకుల్ రా?
కోనర్ బుజ్జి.
సరేరా వస్తున్నాడు, ఇప్పుడే వస్తున్నాడు.